ఆధ్యాత్మికత అంటేనే మానసిక స్వచ్ఛత, ప్రశాంతత. స్వచ్ఛత అంటే ఏంటంటే స్వార్థం లేకపోవడం, తామరకు మీద నీటి బొట్టులో ఉండడం. మనం ఎంత నిస్వార్థంగా స్వచ్ఛంగా ఉంటామో మన భక్తిభావంని భగవంతుడు అంతలాగా స్వీకరించి మన్ని అనుగ్రహిస్తాడు. మనం పొద్దున పూట చూస్తుంటాం, చాలామంది వాకింగ్కి బయలుదేరి ఎవరింట్లోంచో బయటికి తొంగి చూస్తున్న పూలని చక్కా కోసుకుని సంచిలో వేసుకుని వెళ్తూ కనిపిస్తారు మనకి. అలా మీరు పూజ చేస్తే ఆ పూజ ఫలితం ఎవరికి దక్కుతుంది? ఎవరి ఇంటి ఓనరో ఆయనకి దక్కుతుంది. మీరు జస్ట్ కొరియర్ సర్వీస్ చేస్తున్నట్టు. అంటే ఒక ఉత్తరం ఒక వ్యక్తికి వచ్చినప్పుడు ఆ ఉత్తరం రాసిన వ్యక్తికి, ఆ ఉత్తరం పొందిన వ్యక్తికి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఇతనికి అవసరం ఉంది, ఇతను ఉత్తరం రాశాడు, ఆ అవసరానికి తగిన ఫలితం అతను చేస్తాడు కాబట్టి అతనికి ఆ ఉత్తరం అందింది. వీళ్ళిద్దరి మధ్యన మనం కొరియర్ సర్వీస్ చేస్తే ఏమీ ఉపయోగం ఉండదు. మనం వాళ్ళకి అప్పనంగా పుణ్యం సంపాదించి పెడుతున్నాం అన్నమాట. ఈ విషయం తెలియక చాలామంది ఏం చేస్తుంటారంటే పూలన్నీ తెంపుకుని ఆ ఓనర్కి కూడా ఒకటి రెండు పూలు ఉంచకుండా చక్కగా తెల్లారుజామున వచ్చి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా కొంతమందిని చూస్తాను, వాళ్ళు వాకింగ్లో వెళ్తూ వెళ్తూ దేవాలయం కనిపిస్తే అక్కడ ఆగి ఒకసారి అటు సైడ్ తిరిగి దండం పెట్టుకెళ్ళిపోతుంటారు. పాదరక్షలు విడవరు, కనీసం మానసిక ప్రశాంతత కూడా ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే వాకింగ్ మీద ఉంటుంది వాళ్ళ దృష్టి. ఇలాంటివి చేయడం ఎంతవరకు సబబు? మనం చేయాల్సింది ఏంటంటే మనం పూలు కొనుక్కోవాలి, లేదా మన ఇంట్లో 2-3 పూల మొక్కలు వేసుకుంటే ఒక్క పువ్వు అన్న ఇస్తుందిగా ఒక మొక్క. ఆ పువ్వు ఒక్కటి వేస్తే చాలుగా. మన భక్తి ప్రపత్తులు చాటడానికి మనం నిష్కామంగా ఒక్క పువ్వు వేసినా కూడా చాలని చెప్పి భగవంతుడు అంటూ ఉన్నాడు. శ్రీకృష్ణుడు కూడా మనకు అదే చెప్పాడు. తులసి ఆకుతో రుక్మిణీదేవి శ్రీకృష్ణుడిని సొంతం చేసుకుంది. ఇక్కడ భక్తి ప్రధానం, వస్తు రూపేణా మనం సమర్పించడం అనేది తర్వాత విషయం. కానీ ఆ భక్తిలోనే కలుషితం ఉంటే ఇంకా దానికి ఫలితం ఎక్కడి నుంచి వస్తుంది? అలాగే ఎవరికైనా ఒక రూపాయి ఇవ్వాలంటే 100 సార్లు ఆలోచిస్తాం మనం. ఎక్కడన్నా మనకు ఆకుకూరలుగా నవిగిస్తే మన డబ్బుకి సరిపడా వస్తున్నాయా లేదా అని బేరం ఆడుతూ కూర్చుంటాం. అంతలాగా డబ్బుని సేవ్ చేసుకుని డబ్బు పట్ల అంత విలువ తెలిసిన వ్యక్తులు కూడా కొన్ని కొన్నిసార్లు మోసపోతూ ఉంటారు. అంటే ఎదుటి వ్యక్తి రక్తాన్ని చెమటగా మార్చుకుని దాన్ని డబ్బుగా సంపాదించుకుంటే అది ఎంత కష్టంతో కూడుకున్నది, అతని మనసు దాని పట్ల ఎంత దాంట్లో కలిసిపోయి ఉంటుంది. అంటే అతని మానసిక ప్రశాంతత అన్ని దాంట్లో నిబిడీకృతమై ఉంటాయి. అతని బాధ, అతని సమయము అన్నీ దాంట్లో నిబిడీకృతమై ఉంటాయి, అతని అవసరాలు అన్నీ కూడా. అలాంటి వాళ్ళని మనం మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని వాళ్ళకి సమయానికి తిరిగి ఇవ్వక వాళ్ళని తిప్పించుకుంటూ కాలయాపన చేయడం అనేది, ఇది ఇప్పుడు మీరు ఇలా చేస్తూ మీరు ఏ దేవుడి గుడికి వెళ్ళినా ఎంతలాంటి పూజలు చేసుకున్నా కూడా వ్యర్థమే.
మనకి ఏం చేయాలంటే మన మనసులు ప్రశాంతంగా ఉండాలి అంటే మనకి ఎవరికి అన్యాయం చెప్పడం, ఇది నేను చెప్పడం కాదు, ఋషులు మొదటి నుంచి చెప్తున్నదే, ప్రవచనకారులు చెప్తున్నదే. మనం ఇదేవి అవలంబించకుండా 4 పూలు వేసేసి ఓ 2 శ్లోకాలు చదివేసి దేవుడి దగ్గర నుంచి కళ్ళు మూసుకుని దండం పెట్టేసుకుంటే ఫలితం వస్తుంది అనుకుంటే ఎక్కడొస్తుంది? రాదు. ఈ ప్రపంచం ఎందుకు ఇలా ఉంది అంటే ఇదే కారణం. ఎప్పుడైతే మనకి సత్యం వైపు ఉంటామో, ధర్మం వైపు ఉంటామో, మన మనసు ఎప్పుడైతే స్వచ్ఛంగా తలతల మెరుస్తూ పరమశివుల్లా ఉంటుందో అప్పుడు అది స్వచ్ఛమైనది అనమాట. అది భగవంతుడి ఆరాధనకి సరి అయిందనమాట. అంటే ఇప్పుడు మనకి స్వచ్ఛమైన జలపాతం ఎలా ఉంటుంది, స్వచ్ఛమైన సరస్సు ఎలా ఉంటుంది, స్ఫటికం ఎలా ఉంటుంది, అలా ఉందన్నమాట మనసు. అలా చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఈ పై పైన డబ్బులు వేయడాలు, పూలు వేయడాలు, పెద్దవాళ్ళకి ఒంగొంగి నమస్కారాలు పెట్టడాలు, వాళ్ళకి పాద నమస్కారాలు పెట్టడాలు, మనసులో ఒక రకమైన భావనలు ఏర్పరచుకోవడాలు, ఇవన్నీ మనకి ఎక్కడా ఉపయోగపడవు. ఇవన్నీ ఉండగా మనం పూజలు చేయడం కూడా అనవసరం, దేవుడు దండం పెట్టడం కూడా అనవసరం. మనం మానసికంగా పవిత్రత లేకుండా ఉన్నప్పుడు మనం ఎంత చేసినా అది వ్యర్థం కిందే లెక్క. అప్పుడు భగవంతుడు కూడా మనకి రిక్తహస్తం చూపిస్తాడు. అంటే ఏంటో తెలుసా అంటే చేతిలో ఏం ఉండదు, చేయి చూపిస్తాడు అంతే. అంటే ఆయన ఆశీర్వదించినా, ఆయన ఏమన్నా మనకి ప్రసాదించవలసిన ఆ రిక్తహస్తంతో చేస్తాడు. ఎవరైతే నిష్కామంగా చేస్తాడో, ఎవరైతే పూర్తి బాధ్యత ఆయిందే అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెడతారో, మానసిక పూజ చేస్తారో వాళ్ళని మాత్రమే దైవం అనుగ్రహిస్తుంది. ఇది అందరూ తెలుసుకోవాల్సిన సత్యం. ఇక్కడ పూజ, భక్తి ఇవన్నీ కూడా వీటితోటే మిళితమై ఉంది. నిన్ను నలుగురు మనుషుల మధ్య ఎందుకు పడేశారు అని అంటే, ఆ నలుగురు మనుషులతో నువ్వు ఎలా ప్రవర్తిస్తావు, ఎలా మనగలుగుతావు అనే దాని మీదనే నీ యొక్క అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. మీరు ఒక్కసారి ఒక 10 మందిని తీసుకోండి. ఆ 10 మంది ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని చూస్తే కనుక మీకే అర్థమైపోతుంది భగవంతుడు ఎవరి పక్షాన ఉంటాడు, ఎవరికి ఏం చేస్తాడు అనేది. ఇంకోటి ఏంటంటే ప్రతి గుండెలో కూడా అంగుష్ట మాత్రుడే భగవంతుడు ఉన్నాడని అందరూ చెప్తున్నారు. భగవద్గీత కూడా మనం ఇప్పుడు నేను చెప్పిందే నేను 2 ముక్కల మామూలుగా చెప్పాను. ఆయన చక్కటి శ్లోకాలతో అర్జునుడికి చెప్పారు. ఆ తర్వాత ప్రతి ఒక్క ప్రవచనకారుడు మనకు కూడా చెప్పాడు. ఇవన్నీ మన జీవితానికి అన్వయించుకోవాలి. పువ్వులు వేయడం ఇంపార్టెంట్ కాదు, దండం పెట్టుకోవడం ఇంపార్టెంట్ కాదు, సాటి మనిషి పట్ల కరుణ చూపడం ఇంపార్టెంట్. నువ్వు కరుణ కూడా చూపక్కర్లా, నువ్వు ఏ సహాయ సహకారాలు అందించక్కర్లా, వాళ్ళని మోసం చేయకుండా ఉంటే చాలు. నీకు అతని దగ్గర నుంచి ఒక 10 రూపాయలు కావాల్సి ఉంటే వాళ్ళని డైరెక్ట్గా అడిగేసేయండి, నాయన నేను నీకు ఈ పని చేస్తున్నాను, నాకు ఇంత కావాలి, నీకు సమ్మతమేనా? అతను సమ్మతమే అన్నాడంటే ఇంకా నీ అకౌంట్లో ఎటువంటి పాపము కల్మషము చేరదు. ఇది మాత్రం చాలా శ్రద్ధగా గ్రహించాలి. మనం మోక్ష మార్గంలో అడుగు పెట్టడం అంటే దీన్ని మించింది లేదు. ఇదే మోక్ష మార్గానికి తొలి మెట్టు.
పుస్తకాలు చదివేసి, ఆధ్యాత్మిక పుస్తకాలు చదివేసి, ఎక్కడెక్కడో ఉన్న గుళ్ళకి వెళ్ళిపోయి లైన్ నుంచి నా ఫోటోలు 10 మందికి పంచుతూ నేనంతా భక్తి భావంతో ఉన్నానో తెలుసా అని మనం చాటుకుంటే సరిపోదు. భక్తి అనే నిదానికి ప్రదర్శన అవసరం లేదు. అది ఆ వ్యక్తికి, ఆ వ్యక్తి మనసుకి సంబంధించిన విషయం. ఇంకా చెప్పాలంటే ఆ వ్యక్తికి భగవంతుడికి సంబంధించిన విషయం. మూడో వ్యక్తి ప్రమేయమే ఉండదు దీంట్లో. ఇది గ్రహించిన నాడు మానవ జాతి పురోగమిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మనం పురోగమిస్తాం, మన జీవితం ధన్యమవుతుంది. ఇది గ్రహించండి. ఈ విషయం మీతో చెప్పాలనిపించింది, ఓ రెండు మాటలు చెప్పాను. మన MALLEPANDIRI ఛానల్కి మీరు అందిస్తున్న ప్రోత్సాహం చాలా చక్కగా ఉంది. నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మంచి మంచి వీడియోలు పెట్టే ఆస్కారం లభిస్తుంది. మీరు సబ్స్క్రైబర్ అవ్వడమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ పంచి వాళ్ళను కూడా సబ్స్క్రైబర్స్ చేసి ఇతోధికంగా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇది నాకు చాలా ముదము అంటే సంతోషాన్ని కలిగించే అంశం. మీరు దయచేసి ఈ ఛానల్ పట్ల మీకేమనిపిస్తుందో నాకు ఒక్క క్షణం మీది కేటాయించి నా కామెంట్ బాక్స్లో కనుక తెలియజేస్తే మరింత ఆనందిస్తాను. మీ అందరికీ ఈ దత్త జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దత్తుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీ అందరికీ చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. శుభం.